Thank you. ఇక్కడికి చాలా రోజుల తర్వాత ఫంక్షన్కి రావడం జరిగింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ చిన్న సినిమా సక్సెస్ని నిజంగా చాలా మనస్ఫూర్తిగా ఎంజాయ్ చేస్తున్నాను. రీసెంట్గా రిలీజ్ అయిన కోర్టు సినిమా, నాని గారు ప్రొడ్యూస్ చేసిన సినిమా ఒక మంచి హిట్ అయ్యి ఆడియన్స్ అందరూ థియేటర్కి వచ్చి ఒక చిన్న సినిమా చూస్తుంటే చాలా ఆనందం కలిగింది. ఎందుకంటే ఇదే మార్చ్లో టెన్ ఇయర్స్ బ్యాక్ ఈ రోజుల్లో సినిమా రిలీజ్ అయ్యి జనం అందరూ వచ్చారు. కానీ మంచి కంటెంట్ ఇస్తే ఎప్పుడు కూడా ఆడియన్స్ ముందుంటారని ప్రూవ్ చేశారు. నిజంగా మన తెలుగు ఆడియన్స్ని యాక్చువల్గా థియేటర్స్కి రావట్లేదు, ఓటీటీలు ఇన్ని వచ్చినా సరే థియేటర్కి వచ్చి ఇంతమంది చూస్తున్నారంటే <clears throat> because కంటెంట్లో ఉన్న దమ్ము. కోర్ట్ సినిమా హిట్ అయినందుకు నిజంగా వాళ్ళ టీం అందరికీ కూడా ఇక్కడ ఈ సభ మీద సభ ప పరంగా నేను కంగ్రాట్స్ చెప్తున్నాను. అలాగే ఈ సినిమా మా తమ్ముడు సప్తగిరి, అంటే తనకేంటంటే అన్నీ హీరోగా చేస్తుంటాడు, కమెడియన్గా చేస్తుంటాడు. బట్ ఎక్కడైనా ఒక కథ మంచి కథ దొరికితే ఈ సినిమా బాగుందని నన్ను బిగినింగ్ నుంచి చెప్తా వచ్చాడు. ఇలాగే ప్రతిసారి చెప్తూ ఉంటాడులే అని అనుకున్నాను, కానీ ఒకరోజు అనుకోకుండా సినిమా తీసుకొచ్చి చూపించాడు. సినిమా చూసిన తర్వాత నిజంగా ఫస్ట్ హాఫ్ అవ్వగానే బాగుంది తమ్ముడు అన్నాను. మా నాకు సినిమా చూపిస్తున్నప్పుడు బయట పూజలు చేసేస్తూ ఉంటాడు, మంత్రాలు చదివేస్తూ ఉంటాడు, ఈ సినిమా బాగుండాలి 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 అని చెప్పాలని టెన్షన్ పడుతుంటాడు. బట్ ఫస్ట్ హాఫ్ చూసిన తర్వాత బాగుంది తమ్ముడు అన్న, సెకండ్ హాఫ్ చూసిన తర్వాత ఇంకా నాకు బాగా నచ్చింది. ఎందుకనంటే ఒక పల్లెటూరు వాతావరణంలో తీసుకున్న ఒక మంచి కథని ఆ రైటర్స్ బాగా రాశారు, డైలాగ్స్ కూడా అంటే ఎక్కడ బోర్ కొట్టకుండా ట్రెండీగా రాశారు. అందువల్ల మీకు నిజంగా సినిమాని ఏమి ఎక్స్పెక్ట్ చేయకుండా కనుక చూస్తే డెఫినెట్గా ఒక మంచి చూ సినిమా చూసామనే ఫీలింగ్ వస్తుంది. ఇదేదో ఫోర్స్డ్గా చేసే కామెడీ కానీ అలా లేకుండా ఒక మంచి కంటెంట్ తోటి వాళ్ళు ఏంటంటే ఫారెన్ ఒక వెళ్ళాలి అంటే పెళ్లి తర్వాత సెటిల్ అవ్వాలి అనుకునే ఒక అత్తగారు ఫ్యామిలీ మీద సినిమా రాసిన కథ ఇది. చాలా బాగుంది. డెఫినెట్గా ఈ సినిమా అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. ఫ్యామిలీ అందరూ హ్యాపీగా వెళ్ళి చూడొచ్చు. రేపు ట్వంటీ ఫస్ట్ రిలీజ్ అవుతుంది పెళ్లికాని ప్రసాద్ సినిమా. ఈ సినిమాలు అంటే హీ ఇతను హీరో అని కాకుండా సినిమా కంటెంటే హీరో అని నమ్మి కనుక వెళ్తే డెఫినెట్గా మిమ్మల్ని అయితే ఈ సమ్మర్లో డిసప్పాయింట్ చేయదు. హండ్రెడ్ పర్సెంట్ చాలా బాగుంటుంది. ఈ సినిమాని బ్లెస్ చేయడానికి వచ్చిన బ్రహ్మానందం గారికి నిజంగా చాలా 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 thanks sir. ఎందుకంటే ఆయన గురించి చెప్పకూడదు, ఎందుకంటే అంత పెద్ద మాట్లాడే అర్హత లేదు. ఆ మార్నింగ్ లేచిన ద- లేచిన దగ్గర నుంచి ఆయన స్టిక్కర్తో స్టార్ట్ అవుద్ది డే, ఆయన స్టిక్కర్తో ఎండ్ అవుద్ది. ఆ, ప్రతి ఒక్కళ్ళ డే అంటే నాదని కాదు, అంటే వెతుక్కుంటాం ఏ ఎక్స్ప్రెషన్ పెట్టచ్చని, వెయ్యి ఇచ్చారు. ఆ, అందువల్ల ఆ, అంటే ఇంకా మనం చెప్పలేం, మన నరనరాల్లోనూ బ్లడ్లోనూ బ్రహ్మానందం గారు ఉన్నారు. ఆయన ఫిజికల్గా ఇక్కడ ఉన్నా సరే బ్రహ్మానందంగా ఆయన లేకపోయినా ఆయనతో మనం గడుపుతాం బ్ర- బ్రహ్మానందం గారితో. ఆ, నిజంగా ఆయనతో ఇలా షేర్ చేసుకోవటం చాలా చాలా ఆనందంగా ఉంది. ఈ సినిమా ఇంత మంచి విజయం సాధించాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఆ, దీని నిర్మాత మా ఊరు బందర్ ఆయన అంట ఇప్పుడే చెప్పారు. ఆ, ఆయనకి బాగా డబ్బులు రావాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. అట్లాగే అభిలాష్ రెడ్డి గారి ఆ, తనకి మంచి ఫ్యూచర్ ఉంది కుర్రోడికి, డెఫినెట్గా తనకి ఆ, డైరెక్టర్కి మంచి సినిమాలు రావాలని చెప్పి, ఈ సినిమా పెద్ద పెద్ద హిట్ అవ్వాలని చెప్పి ఆ హీరోయిన్కి, టీం అందరికీ, అన్నపూర్ణమ్మ గారికి thank you ma'am, అందరికీ పేరు పేరున చాలా చాలా thanks. అట్లాగే మా పీడి శ్రీనివాస్ గారు ఇరక్కొట్టేశారు సినిమాలో. ఆ, ఈ సినిమాని రిలీజ్ చేస్తున్న దీని రాజన్నకు కూడా చాలా చాలా thanks. Sirish అన్నకి, రాజన్నకి ఎస్విసి ద్వారా రిలీజ్ అవుతుంది, thank you. అట్లాగే ఈ సినిమాని మా డార్లింగ్ స్వామి, అలాగే నా నా ఆఫ్ ఎస్కేఎన్కి చాలా చాలా thanks. Thank you so much.